మనం వచ్చిన స్థలము డాల్ఫిన్ నోస్కి వెళ్ళే మార్గం ఇది. ఈ మార్గంలో ఇగో ఇక్కడ చూడండి వేర్లు. ఈ వేర్ల మీదనే మనము మెట్లాగుంటాయి. ఇగో ఇది వేరు, ఇది వేరు. అగో అంకుల్ పట్టుకుంటున్నారు అక్కడ వేర్లు. అలా పైకి మేము ఆ వేర్ల మీంచి కిందికి వచ్చాము. ఎస్. ఆమెన్. చూడండి, ఈ మార్గము కిందికి పోతా ఉంటే అక్కడ పోతూ ఉన్నారు. ఈ వేర్ల మీద నుంచి వెళ్తున్నారు. ఇదిగో చూడండి వేర్లు.
వేర్లు, ఇక్కడ వేర్లు, ఇదిగోండి వేరు.
ఇగో వేరు.
ఇది వేర్లు.
ఇవన్నీ వేర్లే.
వేర్లు.
వేర్లే మెట్లు.
ఇదిగో వేర్లు.
అగో దిగుతున్నారు, డానియల్ అయ్య గారు దిగుతున్నారు.
బాగుంది, చూపించినాను. అది, ఇది స్థలం. ఇదే వేర్లు.
ఎస్.
వేర్లే మెట్లు.
మెట్లు.
ఇదంతా వేరు మీద కాబట్టి వేరు కనపడుతున్నాను అడుగు.
ఓహో. బలమైన వేర్లు చూడండి, లావుగా ఉన్నాయి.
అలా పట్టుకో, అలా పట్టుకో, అలా పట్టుకో. ఇంత లావు, ఇక్కడ ఇంత లావు, ఇంత లావు వేరు. అన్ని వేరు మీద నడవాలి. ఇంకా ఇదంతా వేర్లే.
వేర్లే.
చూడండి.
ఇగో వేర్లు చూడండి ఎంత లావు ఉన్నాయో. వీటి మీదనే నడుస్తున్నాం, వీటి మీదనే నడుస్తున్నాం. ఇగోండి, ఇవన్నీ లావుటి వేర్లు, వాటి మించి దిగుతున్నారు చూడండి.
నీ సృష్టి ఎంత ఆశ్చర్యం. నీ సృష్టి ఎంత ఆశ్చర్యం. ఈ వేర్లే మాకు మెట్టుగా మార్చావయ్యా. చూసారా? అద్భుతం కదా? దేవునికి స్తోత్రం. ఇదిగో. స్తోత్రం. చూడండి ఎంత ఆ వేరు చూసారా? వీళ్ళందరూ మన వాళ్ళు నడుపుతున్నారు చూసారా? అంతా వేరే, అదంతా వేరే, అంతా వేరే. స్తోత్రం. ఇదే వేరే.
ఇదే వేరు దిగుతున్నారు చూడండి, అయ్యగారు దిగుతున్నారు. స్తోత్రం. ఇగో ఆ మార్గం అంతా వేర్లే ఉన్నాయి అక్కడ.
హలో అను, హలో.
హలో.
దిగటమే ఇంత కష్టంగా ఉందా?
దిగటమే ఇంత కష్టంగా ఉంటే ఎక్కేటప్పుడు తెలుస్తుందిలే.
ఎక్కేటప్పుడు తెలుస్తేలే. ఎక్కడైనా దిగటం ఈజీ.
ఎక్కడైనా దిగటం ఈజీయే.
దిగటం కష్టమైతే ఎక్కేటప్పుడు ఎలా ఉంటుందో చూసుకోనా స్వామి, యేసు రక్తమే జయం.
<laughs> ఆమేన్. హల్లెలూయా.
పెట్టిన.
సమనా, இந்த பக்கம் திரும்புங்க. இந்த அண்ணாச்சி யார் தெரியுமா? சேகரை, கொடைக்கானல் சேகரையா பாசையா மகன். நம்ம విశాఖపట్నం థామస్ గాబ్రియల్ మగల இந்த అన్నాచి தான் కళ్యాణం కట్టిటాங்க. ఈ అన్నయ్య పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మీరు చూస్తున్నారే, ఈ దారి అంతా వేర్లు కనపడుతుంది కదా, మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇదన్నీ వేర్లు. మరి ఇక్కడ ఏంటి బిల్డింగ్ ఉంది ఇక్కడ అంటే చర్చి, IPC church. నన్ను చేపట్టుకో. చర్చి ముందు కూడా వేర్లే, మొత్తం వేర్లే దారి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
Pass, pass.
చూడండి, ఇక్కడ చర్చ్ ఉంది, IPC church. ఇక్కడ చర్చి కడితే ఎవరు వస్తారు అంటే, ఈ చర్చికి వచ్చే వాళ్ళు చుట్టూ గ్రామాలు ఉన్నాయి, పల్లెటూరు వాళ్ళందరూ కూడా ఈ చర్చికి ఆరాధనకి వస్తారు. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. దేవా, మీ నామమును ఇలా మహిమపరుస్తున్నందుకు వందనాలు. హల్లెలూయా. చూశారా?
చూసామయ్యా.
మళ్ళీ మన వేర్లు కొన్నే పోవాలి. ఈ చర్చిని దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
చూసారా, చూసారా?
ఈ దారి అంతా వేర్లే.
ఈ దారంతా వేర్లే.
అబ్బా, దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ అద్భుతమైన అవకాశం మాకు ఇచ్చిన దేవా, నీకు వందనాలు.
స్తోత్రం.
చూశారా, చూశారా?
చూసాము, చూసాము.
ఈ కొడైకెనాల్లో ఒకప్పుడు వచ్చి ఒక అతన్ని మోసం చేసి ఇంటికి తీసుకెళ్ళి పేడ ఎత్తించాడు. ఇప్పుడు దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
ఇంకా చాలా.
ఆహా, వేర్లే మెట్లు, మెట్లే వేర్లు. ఆమేన్. ఏందా ఇది ఇక్కడ అనుకుంటే ఇల్లు కాదు ఇది, హోటల్. దారిలో నడిచే వాళ్ళకి టిఫిన్ కావాలంటే టిఫిన్, టీ కావాలంటే టీ. మీకు విషయం చెప్పనా? ఇజ్రాయేలులో మిదియాన్లో సినాయి పర్వతం ఎక్కేటప్పుడు దారిలో అంతా మీకు బార్లు ఉండేది, బార్లు. ఏంటి సినాయి పర్వతం బారా? అవును, అది టూరిస్ట్ ప్లేస్ మారింది. నీకు కావాలంటే కాఫీ తాగు, లేకపోతే బ్రాందీ తాగు, దారి అంతా అదే ఉండదు. అలాగే ఇక్కడ దారిలో మీకు చాలా హోటల్స్, మీకు కావాల్సిన కూల్ డ్రింక్స్, ఏదైనా బిస్కెట్లు, చాక్లెట్స్ అన్నీ దొరుకుతాయి ఈ అడవిలో. చూశారా? ఇదే కొడైకెనాల్ అనండి అందరూ. చూశారా, చూశారా అనండి.
చూసారా, చూసారా?
ఇక్కడ కూడా కొట్టు చూశారా?
ఇక్కడ కూడా కొట్టు
ఇక్కడ చూడండి. சொல்றேன், நான் சொல்றேன். இங்க பாருங்க, எவ்வளவு அற்புதமான இடம். அந்த இடத்துல இருந்து பார்த்தா తల సుత్తి కీழ విழுந்துரும். అంటే తల తిరిగి కింద పడిపోతాం. అలాంటి స్పాట్కి వచ్చాం. ఉండండి చెప్తా. చూశారా ఈ ప్లేస్ ఎంత అద్భుతమైన చూడండి ఒకసారి. మస్త్ మస్త్ మంచి రావడం ప్రారంభించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, ఇటండి, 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 నడవండి.
ఇందాక దాకా సముద్రం అనుకున్నాను నేను.
ఎజ్జి. ఆహా, కొంచెం ముందు చాలా బాగుంది, ఇక్కడ మబ్బు వచ్చింది. అన్నా, అన్నా, ఎజ్జి.
ఇటువంటి మంచి ప్రదేశాలు చూపించడానికి మన ప్రతాప్ నాయ్ గారు.
అలా, ఇలా, అలా జూమ్ చేయి. కింద చూసి ఎలా ఉంది?
లోయ, గుట్ట, గుట్టలు, లోయలు.
మంచు రాలా. మిస్ట్ వస్తే ఏం కనపడేది కాదు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా, అన్ని వేర్లు. ఈ వేర్ల మీద నడిచి వెళ్ళాలి. మొత్తం వేర్లే. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను.